డిజిటల్ అరెస్టు ముసుగులో అమాయకులను మోసం చేస్తున్న అంతర్రాష్ట్ర సైబర్ నేరగాళ్ల ముఠాను తిరుపతి పోలీసులు అరెస్టు చేశారు. వృద్ధులు, పదవీ విరమణ చేసిన ఉద్యోగులను లక్ష్యంగా చేసుకుని మోసాలకు పాల్పడుతున్న 8 మంది నుంచి 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. జాయింట్ అకౌంట్లో ఉన్న 2.5 లక్షల రూపాయల నగదును ఫ్రీజ్ చేశారు. అరెస్టైన వారిలో అనంతపురం జిల్లాకు చెందిన దండే క్రాంతికుమార్, నిమ్మల పవన్ కుమార్, హైదరాబాద్కు చెందిన మానే కోటిబాబు, రాజమహేంద్రవరం ప్రాంతానికి చెందిన పరపాల శ్రీనివాస్, బళ్లారి జిల్లాకు చెందిన మరకట్టు చంద్రశేఖర్ రెడ్డి, కోడెల శివశంకర్, నగారి ధన్ ప్రశాంత్ రెడ్డి, హైదరాబాద్కు చెందిన గుండవేని గౌతమ్ ఉన్నట్లు పోలీసులు తెలిపారు.
సైబర్ అరెస్ట్ చేస్తున్నాము, మేము సిబిఐ అధికారులు మాట్లాడుతున్నాం, ఎవరికి తెలియజేయకుండా కొంత డబ్బును ట్రాన్స్ఫర్ చేస్తే తర్వాత మీకు మీ యొక్క డీటెయిల్స్ పూర్తిగా విచారించి ఆ డబ్బులు వెనక్కి పంపబడుతుందని రిటైర్డ్ ఎంప్లాయీని ఇబ్బంది పెట్టడం జరిగింది. తద్వారా ఆయన 80 లక్షల వరకు ట్రాన్స్ఫర్ చేశాడు. తర్వాత అతను మోసపోయాయని తెలిసి కేసు తీర్చడం జరిగింది. ముఖ్యంగా అతని అకౌంట్ నుండి ముందు పవన్ కుమార్ మరియు క్రాంతి ఈ ఇద్దరి అకౌంట్లకి ఇనిషియల్గా ట్రాన్స్ఫర్ అయింది. అక్కడి నుండి వివిధ రకాల అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా మహమ్మద్ అనే హైదరాబాద్ వ్యక్తి కూడా ఇన్వాల్వ్ అయ్యాడు. దీంట్లో కోటి అనే వ్యక్తి ఈవెన్ కాంబోడియా కూడా వెళ్ళి అక్కడ మ్యూల్ అకౌంట్స్, ఈ సైబర్ నేరగాళ్ళని కలిసి అక్కడ ఏ విధంగా మోడస్ ఆపరెండి ఉంటుంది అవన్నీ కూడా తెలుసుకొని రావడం జరిగింది.